మొలకలేరాని చోట పచ్చని పంట తెప్పించాడు, కేవలం దేవుడి మీద ఉన్న నమ్మకంతో. ఇది రైతు కథ మాత్రమే కాదు, మన కథ కూడా. I promise you, కొంచెం పేషెన్స్ తో ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి తెలుసుకొని వెళ్తారు, నాది గ్యారంటీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Welcome to Dark Side Facts. మీ ఆదరణే నా బలం. ఎండలో నాటిన ఆశ. ఒక పల్లెటూరి అంచున లక్ష్మణ్ అనే రైతు ఉండేవాడు. ఆ సంవత్సరం వర్షాలు పడలేదు, పొలాలు పగిలిపోయాయి, చుట్టూ ఎండ మాత్రమే. అందరూ విత్తనాలు దాచుకున్నారు. ఈ ఏడాది సాగు పనికిరాదు అని చేతులెత్తేశారు. కాని లక్ష్మణ్ మాత్రం నన్ను నమ్మడి ఆ దేవుడి మీద నమ్మకం పెట్టి పంట వేద్దామన్నాడు. కాని ఎవ్వరూ ముందుకు రాలేదు. కాని లక్ష్మణ్ మాత్రం తన దగ్గర ఉన్న చివరి విత్తనాల సంచిని తీసుకున్నాడు. నీరు లేదు, నమ్మకం ఒక్కటే ఉంది. ప్రతిరోజు ఇంట్లో తాగడానికి ఉంచుకున్న కొన్ని ముంతల నీటిలోంచి ఒక్క ముంత తీసుకుని పొలానికి వెళ్లేవాడు. చిన్న చిన్న గుంతలు చేసి విత్తనాలు నాటాడు. కొన్ని చుక్కల నీరు పోసేవాడు. గ్రామంలో వాళ్లు నవ్వారు, నీరు లేని చోట విత్తనాలా? లక్ష్మణ్ ఏమీ అనలేదు. రోజూ అదే పని. రోజులు గడిచాయి. ఎండ అలాగే ఉంది. మొక్క కనిపించలేదు. అయినా అతను ఆగలేదు. ఒక రాత్రి అనుకోకుండా బలమైన గాలులు వీచాయి. ఆకాశం నల్లబడింది. అదే రాత్రి దేవుడు వర్షాన్ని పంపించాడు. మరుసటి రోజు పొలమంతా చిన్న మొలకలు కనిపించాయి. కొన్ని వారాల్లో అదే పొలం పచ్చదనంతో నిండిపోయింది. అప్పుడు గ్రామం మొత్తం లక్ష్మణ్ను మెచ్చుకున్నారు. అలాగనే వాళ్లు ముందుకు రాలేదు అని బాధపడ్డారు కూడా. అప్పుడు వాళ్లకు అర్థమైంది, దేవుడి మీద నమ్మకంతో మొదలుపెట్టిన పని ఆలస్యమైనా ఖచ్చితంగా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రపంచం ఒకటే ప్రశ్న వేస్తుంది, నువ్వు గెలిచావా లేదా అని. కానీ ఎవరూ అడగరు ఎన్ని రాత్రులు నిద్రలేకపోయావో, ఎన్నిసార్లు ఒంటరిగా ఏడ్చావో, ఎన్నిసార్లు వదిలేయాలా అనుకున్నావో. నీ కష్టం ఎవరికీ కనిపించదు. నీ కన్నీళ్లు నీ దిండుకే తెలుసు. నీ పోరాటం నీ హృదయానికే తెలుసు. కానీ గుర్తుపెట్టుకో, విత్తనం కనిపించకుండా ఉన్నప్పుడే చెట్టవుతుంది. అలాగే నీ కష్టం కూడా నిశ్శబ్దంగా పనిచేస్తుంది. ఈ రోజు ఫలితం కనిపించకపోయినా, ప్రపంచం పట్టించుకోకపోయినా మీరు ఆగొద్దు. సమయం ఎప్పుడూ కష్టపడిన వాడి వైపే ఉంటుంది. ఒకరోజు వాళ్లే అంటారు, అతను ఒక్కసారిగా సక్సెస్ అయ్యాడు అని. కానీ నీకు తెలుసు, ఆ ఒక్కసారికి వెనక ఏళ్ల కష్టం ఉందని. కష్టం ఆలస్యం చేయొచ్చు, కానీ ఫలితం ఎప్పటికీ మిస్ అవ్వదు. ఆగకు, నువ్వు గెలిచే వరకు. మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి చేరేలా చేస్తారు అని కోరుకుంటున్నాను.
నేను అప్లోడ్ చేసే వీడియోస్లో ఈ వీడియోకి ఎక్కువ కామెంట్స్ చేశారు. వాళ్ళ పేర్లు మధుగౌడ్, సురేష్ దేకొండ, D X T H B five W, Sunitha Perumalla, Nagaraju Kudupudi, Roddarun Roddarun, Kiran master, Satyam Rajendra, Venkateswaram D D, L Vijayabhaskar Reddy, S Ramanjuluru Ramanji three four nine three. అందరికీ thank you so much అండి, టైం ఇచ్చి ఈ వీడియోకి కామెంట్ చేసినందుకు. ఇక నుండి నేను వెనుక అప్లోడ్ చేసిన వీడియోకి కామెంట్స్ ఎవరు చేసినా రిప్లై ఇస్తాను. అలాగే నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో వాళ్ళ పేరు లాస్ట్లో చెప్తాను కూడా. సో అందరూ తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం మరో మంచి కథ.